నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం న్యాచురల్ స్టార్ nani గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హీరో nani, శ్రీనిధి శెట్టి జంటగా నటించిన చిత్రం హిట్ ది థర్డ్ కేస్. ఈ మూవీ నేడు గురువారం అంటే రెండు వేల ఇరవై ఐదు మే ఒకటవ తారీఖున ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీకి శైలేష్ కొలను దర్శకత్వం వహించారు. యునానిమస్ ప్రొడక్షన్స్తో కలిసి నానికి చెందిన వాల్ పోస్టర్ సినిమా బ్యానర్పై ప్రశాంతి తిపిర్నేని ఈ చిత్రాన్ని నిర్మించారు. హీరోగా, నిర్మాతగా వరుస విజయాలతో సక్సెస్ రేట్లో ఉన్న nani మరోసారి సక్సెస్ సాధించారా? హిట్ మూడుతో బ్లాక్బస్టర్ హిట్ అందుకున్నారా? హిట్ ఫ్రాంచైజీ నుంచి వచ్చిన మూడో కేసు ఎలా ఉంది? ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది? వీటన్నిటికీ సమాధానం పూర్తి రివ్యూలో చూద్దాం. హోమిసైడ్ ఇంటర్వెన్షన్ టీమ్ హెచ్ఐటీలో ఎస్పీ హోదాలో ఉన్న ఆఫీసర్ అర్జున్ సర్కార్ అంటే nani. కాశ్మీర్ నుండి ట్రాన్స్ఫర్పై విశాఖపట్నం వచ్చిన అర్జున్ వచ్చి రావడంతోనే రెండు దారుణ హత్యలు చేస్తాడు. అతను చేసిన ఈ రెండు హత్యలు గతంలో తాను పనిచేసిన కాశ్మీర్లోని సైకోపాత్ మర్డర్స్ తరహాలో ఉంటాయి. దేశంలోని పదమూడు చోట్ల ఇదే తరహా సైకో మర్డర్స్ జరుగుతుంటాయి. ఈ హత్యల వెనుక క్యాప్చర్ టార్చర్ కిల్ సిటీకే అనే డార్క్ వెబ్సైట్ ఉందని తెలుస్తుంది. సిటీకే కు అర్జున్ సర్కార్కి సంబంధమేమిటి? అతను ఎందుకు మర్డర్స్ చేశాడు? అతని జీవితంలో మృదుల అంటే శ్రీనిధి శెట్టి పాత్ర ఏమిటి అనేది మిగతా కథ. క్రైమ్ థ్రిల్లర్ జానర్లో వచ్చే సినిమాలకి ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉంటారు. అది తెలుగు భాషా చిత్రమైనా సరే, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో వచ్చినప్పటికీ ఆసక్తిగా చూస్తూ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ని ఎంజాయ్ చేసే అభిమానులు ఉంటారు. అలాంటి వారికి హిట్ మూడు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. హిట్ మూడు కథ, అందులోని థ్రిల్లింగ్ ఇన్వెస్టిగేషన్ అంశాలకు ఆడియన్స్ ఫిదా అవ్వొచ్చు. ఎందుకంటే మన తెలుగులో ఇటువంటి క్రైమ్ థ్రిల్లర్ ఫ్రాంచైజీలు తక్కువే. అందుకే హిట్ మూడు చాలా స్పెషల్. ఒక థ్రిల్లర్, ఒక కమర్షియల్ మాస్ ఫిల్మ్ కలిస్తే ఎలా ఉంటుందో హిట్ మూడు అలా ఉంటుందని మేకర్స్ చెప్పింది నిజమే అయింది. దేశవ్యాప్తంగా వేర్వేరు చోట్ల ఒకే రకమైన హత్యలు జరగడం, దాన్ని హీరో ఛేదించడం కొన్ని సినిమాల్లో చూస్తూ వచ్చాం. కానీ ఈ హత్యల వెనుక మోటివ్ భిన్నంగా ఉండటంతో ఈ క్రైమ్ థ్రిల్లర్ మరింత ఆసక్తిగా ఉంటుంది. కథ విషయానికొస్తే డైరెక్టర్ శైలేష్ కొలను ఫస్ట్ సీన్ నుంచే ఎక్కడా టైం వేస్ట్ చేయకుండా స్టోరీని పరుగులు పెట్టించాడు. అర్జున్ సర్కార్ ఇంట్రో నుంచే ఆయన పూర్తి క్యారెక్టరైజేషన్ను పక్కాగా ఎస్టాబ్లిష్ చేశాడు శైలేష్. క్రిమినల్స్తో ఆయన వ్యవహరించే తీరు, కేసు ఇన్వెస్టిగేషన్లో చూపించే ఇంటెన్సిటీ, ఇలా అన్నీ చూసినప్పుడు వణుకు తెప్పించే ప్రయత్నం చేశాడు. ఇలా ఫస్టాఫ్లో అర్జున్ సర్కార్ వైజాగ్ రావడం, రెండు హత్యలు చేయడం, అంతకుముందు కాశ్మీర్లో ఇలాంటి ఒక కేసు అతని దృష్టికి రావడం వంటి విషయాలను కనెక్ట్ చేస్తూ రాసుకోవడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. యాక్షన్ క్రైమ్తో సీరియస్ కథనం నడుస్తున్న మధ్యలో ఫాదర్ సన్ సీన్లు గాని, నాని శ్రీనిధి మధ్య లవ్ సీన్స్ గాని రాసుకోవడం కాస్త రీఫ్రెషింగ్గా అనిపిస్తాయి. కానీ ఫస్ట్ హాఫ్లో కొన్ని చోట్ల కథనం సాగదీస్తున్న ఫీలింగ్ కలిగేలా ఉంటాయి. అయినప్పటికీ థ్రిల్లింగ్ మేకింగ్తో ఇంటర్వెల్కి హై ఇవ్వడంతో సెకండ్ హాఫ్పై దర్శకుడు ఆసక్తి క్రియేట్ చేశాడు. సెకండ్ హాఫ్లోని మితిమీరిన హింస, ఫైట్స్ మాస్ ఆడియన్స్కు బాగా నచ్చుతాయి. క్లైమాక్స్లోని ఇరవై నిమిషాలు మాత్రం చాలా గ్రిప్పింగ్గా ప్రేక్షకులను థ్రిల్ అయ్యేలా డైరెక్టర్ చేయడంలో సక్సెస్ అయ్యాడు. అని తన కెరీర్లోనే అత్యంత వైలెంట్గా నటించారు. అర్జున్ సర్కార్ అనే పోలీస్ పాత్రతో కొత్త నానిని చూపించారు. యాక్షన్, డైలాగ్ డెలివరీ, యాటిట్యూడ్తో నాని అదరగొట్టేశారు. నాని శ్రీనిధి శెట్టి కెమిస్ట్రీ స్క్రీన్పై కొత్త ఫీలింగ్ ఇస్తుంది. శ్రీనిధి శెట్టి తన పాత్రకు న్యాయం చేసింది. కోమలి ప్రసాద్, చైతూ జొన్నలగడ్డ, రావు రమేష్ మరియు మిగతా నటీనటులు తమ తమ పాత్రలతో మెప్పించారు.